Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. గీతమ్మ స్కూల్కి పంపించాను.
ఇంకా స్కూల్కి రెడీ చేసి స్కూల్కి పంపించేస్తే ఏమైంది తెలుసా? సెలవు అంట. ఇలా ఉంటుందండి. ఎంత కష్టపడి మార్నింగ్ లేచి అన్నం వండి ఆమ్లెట్ వేసి ఇటమ్మ రుబ్బట్టేసి చట్నీ పెడితే ఇంటికి రిటర్న్ వచ్చింది. దించు, తీసిద్దువులే. ఇంటికి వెళ్ళి తినమన్నారా? మొత్తం ఇంటికేనా? Time waste. మా లక్ష్మి చెప్తూనే ఉంది సెలవు సెలవు అంటే తను మెసేజ్ ఇవ్వలేదన్నమాట.
కానీ అది మెసేజ్ పెడితే బాగుంటుంది.
యాన్యువల్ స్పోర్ట్స్ డే అని చెప్పారు కానీ ఈరోజు హాలిడే అని చెప్పేసి మెసేజ్ రాలేదు. సో దానివల్ల మేము రెడీ చేసేసి పంపించాం. సో రిటర్న్ అయితే ఇంటికి వచ్చింది యథావిధంగా. ఇలా ఉంటుంది. అనవసరంగా లేసాను కదా నేను, లేచి గాబరు గాబరు అయ్యి చేసి ఏంటి నీ టాస్క్ మనకి. ఈరోజు సెలవు, రేపు సెలవు, ఎల్లుండి సెలవు, అది 2 రోజులు సెలవు పెట్టింది. వరుసగా 5 రోజులు సెలవులు గీతమ్మ. ఈరోజు నా బుర్ర తినేస్తుంది. అలాగేనా నేను దాన్ని ఇంట్లో ఉంచిన అనుకోనను. తీసుకెళ్ళిపో నీతో పాటు బ్యాంక్కి ఇద్దరు పిల్లలు ఎంజాయ్ చేయడానికి అనమాట. ఈ పిల్లలు ఉంటే అల్లరి పెడతాడు, ఎలా అల్లరి పెడతాడని వాడు చూస్తాడు. సో ఇంకా మాకు టిఫిన్ రెడీ చేయాలి, ఉప్మా చేయాలి.
ఆ తాత వచ్చాడని 5 రోజులు.
ఉప్మా అయితే అయిపోయిందండి. ఈరోజు ఉప్మా చేశాను అనమాట.
వాళ్ళ తమ్ముడు వస్తే ఇలాంటి వెరైటీ వెరైటీలు అనుకోడు.
నాని ఉప్మా వెరైటీ ఏంటి నాని, ఆడెప్పుడు తిండు కదా ఉప్మా, అందుకు చేసాను. వాళ్ళు ఎప్పుడు ఇడ్లీ అట్లు తింటారు కదా. అండి లినిష ఎంత అలరి పెడుతుందంటే ఆదిగాడికి మా ఆయనకి ఉప్మా అనమాట.
ఇంకా నాకు వచ్చేసరికి ఇంత ఉప్మా, తెల్లరి గీతమ్మ కేసును ఉత్తప్పం. నెక్స్ట్ తను లంచ్ బాక్స్ కట్టాను కదా, తను ఇంటికి వచ్చింది కదా, ఆ లంచ్ బాక్స్ విత్ ఆమ్లెట్ మొత్తం నాకే తినాలి అన్నట్టు పనిష్మెంట్ ఇచ్చారు వాళ్ళు. సో ఇంకా అక్కడికే లెనిషా పాప విపరీతంగా ఏడుస్తుంది. నేనైతే అవన్నీ తినలేదు. ఇంత ఉప్మాను ఒక ఊతప్పం తినేసా, అన్నం అయితే గీతపాప తినేసింది.
ఇక టైం వచ్చేసరికి 12:30 దాటిపోయింది అనమాట. 1 గంట అయిపోతుంది, 12:30 ఏమి. సో ఇక్కడ వచ్చేసరికి కూర వండుతున్నా. సో ఈ ఉల్లిపాయలు అయితే బాగా వేపుతున్నాను అనమాట, ఎందుకంటే గుడ్లు ఉక్కురు కోసం. ఇది వచ్చేసరికి టమాటా చారు పెట్టాను. గుడ్లు ఉక్కిరి ఎగ్ బుర్జ్ ఒక 4 ఎగ్స్ చేస్తాను, ఎక్కువ చేయను, ఎందుకంటే పికిల్స్ ఉన్నాయన్నమాట. చికెన్ పికిల్, ప్రాన్స్ పికిల్ అన్నీ వచ్చినట్టుగా ఉన్నాయి. అవన్నీ తినాలి కమ్మగా. నాకు ఎంత ఇష్టమో పికిల్స్ అంటే, కానీ నాకు ఎక్కువ పికిల్స్ తింటే నాకు పడదనమాట. అందుకోసమే మా ఇంట్లో మ్యాక్సిమం తగ్గించుకొనే ఉంచుతాం. అప్పుడప్పుడు ఆర్డర్ పెడుతుంటాం, అవి వస్తూ ఉంటాయి అంతేనే.
ఇంకా ఇందులోకి జీలకర్రను నెక్స్ట్ వెల్లుల్లి దంచేసి వేయాలి. వేసిన తర్వాత బాగా మరిగాక ఇది పెట్టాలి పోపు తాలింపు. ఇంకా రైస్ పెట్టలేదు, ఇది అయ్యాక పెడదామని చెప్పేసి రైస్ ఆగాను. టైం అయితే 1:15 అయింది. మా ఆదిగడ అయితే చక్కగా పడుకొని లెగిసిపోయాడు. ఏం ఎంజాయ్ చేస్తాడో తెలుసా లైఫ్ని, ఆడిలాగా ఉండాలి. ఇక్కడైతే ఈ పిల్ల బొమ్మలు తెచ్చుకుంది. చిన్నపిల్ల ఎక్కడుందో చూపిస్తే చూడండి. చిన్నపిల్ల అయితే ఇక్కడ ఉంది. ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు? పప్పు అయితే నానబెట్టాను అనమాట రేపు టిఫిన్ కోసం. సో ఇక్కడైతే చారు కూడా అయిపోయింది, తాలింపు కూడా పెట్టాను. కరివేపాకు వేయలేదు ఈరోజు, లేదు చెట్టు దగ్గరికి వెళ్ళి తెంపలేదు అనమాట. ఇక్కడ వచ్చేసరికి కూర అయిపోయింది. ఎగ్ బుర్జీ రెడీ. రైస్ కూడా పెట్టేసా, పని అయిపోయింది. రైస్ ఆపేసిన తర్వాత స్విచ్ లైట్లు కూడా ఆపేయడమే. సో ఇప్పుడైతే వంట అంతా అయిపోయింది కదా, నేనైతే కొంచెం రెడీ అయ్యి మంచిగా మా ఆయన వచ్చేసరికి రోజు ఆ నైట్ డ్రెస్తో ఉంటే తిడతాను అనమాట. అంటే డ్రెస్సులు ఉంచుకుని ఏడ్ చేద్దామని తిడతాను, అందుకోసమే డ్రెస్ వేసుకున్నాను అనమాట. సో ఇంకా పికిల్స్ వచ్చాయని చెప్పాను కదా, ఇదైతే ఓపెన్ చేసిన. సో ఇప్పుడే నాకు ఇష్టమైన చికెన్ పిక్కలు, మా ఆయనకి ఇష్టమైన ప్రాన్ అండ్ మటన్ పిక్కలు. నేను మటన్ అప్పుడప్పుడు తింటాను. సో ఇలా బాక్సుల్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో ఈ పిక్కల్స్ గురించి డీటెయిల్స్ కావాలంటే మీరు నా ఇన్స్టాలో చూడొచ్చు, ఓకేనా? సో ఇప్పుడే ఒక సడన్గా ఫోన్ కాల్ వచ్చింది అనమాట. సో ఇప్పుడైతే మేము మళ్ళీ vizagకి వెళ్తున్నాం. అనవసరంగా నిన్న అమ్మ వాళ్ళే వచ్చి వెళ్ళారు. సో మళ్ళీ మేము వెళ్ళవలసి వస్తుంది అనమాట అమ్మ వాళ్ళ దగ్గరికి, ఎందుకంటే కార్ కొంచెం ప్రాబ్లం వచ్చింది ఈ మధ్య రీసెంట్గా. సో అది వచ్చేసరికి వాళ్ళ సర్వీసింగ్కి ఫోన్ చేస్తే రేపు అవైలబుల్గా ఉంటామని అన్నారంట. సో రేపు ఎలాగో మా ఆయనకి హాలిడే, గీతమ్మకి హాలిడే కాబట్టి ఓకే చేసేసారు మా ఆయన. ధరణి అని చెప్పేసి ఫోన్ చేసేసి ఇప్పుడు సర్దు బ్యాగ్లో 2 రోజులకి ట్రిప్, మళ్ళీ ఆదివారం నైట్కి వచ్చేద్దామని చెప్పేసి అని అన్నారు. ఓకే అని చెప్పేసాను. పప్పు కూడా నానబెట్టాను. ఇప్పుడు ఆ పప్పు కూడా కడిగేసి ఆడేస్తాను. ఆడేసి రుబ్బు పట్టుకెళ్ళిపోతాను. వాళ్ళు ఎలాగో మా అమ్మ ఇంటి దగ్గర హోటల్ దగ్గర పలసినట్లు దోశలు, అదే దోశలు అయితే అది సేల్ చేయరు అనమాట. ఇడ్లీ పూరి బోండా వాళ్ళు కూడా పలసినట్లు తిని చాలా రోజులు అయిపోయింది. ఆడిలే రుబ్బు ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత నేను వేస్తాను, లేదా నువ్వు వేసిద్దు అని అంటే సరేలే డాడీ అని అనేసాను. ఇప్పుడు అది ఆడేయాలి. ఇల్లు చూడండి ఎలా ఉందో. సో ఫాస్ట్ ఫాస్ట్గా అంతా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి బట్టలు కూడా సర్దేసుకోవాలన్నమాట. ఎక్కువ ఏం కాదు కానీ ఆ 2 జతలైనా పట్టుకోవాలి కదా పిల్లలకి సంబంధించినవి. సో అది ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి పనులన్నీ. సో ఇంకా బ్యాగులు సర్దేశాను అనమాట. <laughs> ఎంతకని చెప్తాను. ఇది ఒకటే, ఇది మా డాడీ వాళ్ళకి పేపర్లు. ఇది వచ్చేసరికి ఇప్పుడు ఆడిన రుబ్బు, ఇది మా లెనిషమ్మ సరుకు అనమాట. సో అంతే. ఇంకా పాల బాటిల్ ఒకటి ఉంది, లోపల పెట్టేయాలి.
ఇది లెనీసా, ఇది లెనీసా దీంట్లో పెట్టేస్తాం.
ఊకో.
మళ్ళీ అది కూడా మాతో వచ్చేస్తాడు, ఆడి బ్యాగ్ తీసుకెళ్ళట్లే.
అందుకే నా బ్యాగ్ ఎట్టలేదు.
2 గంటల 15 నిమిషాలకైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఎక్కడ మళ్ళీ దారిలో ఆపలేదు, కాఫీ షాప్ దగ్గర కూడా ఆపలేదు, ఎందుకంటే ఇంటి దగ్గర నేనే కాఫీ చేసి ఇస్తాను. ఏ బాగానే చేశానులే రోజు. ఇలాగ వచ్చామా, వచ్చినట్టే మా ఆయన రిలయన్స్కి వెళ్దాం అన్నారనమాట. గీత కనిపించారు వస్తామనేసి, అది వస్తాను అన్నది. తర్వాత నన్ను కూడా పిలిచారు అనమాట, వస్తావు దాన్ని. నేను ముందు నేను రాను అన్నాను, తర్వాత మాత్రం వస్తాను పదనాని అని చెప్పాను అనమాట. ఇప్పుడైతే రిలయన్స్కి వెళ్తున్నాం. ఏవో ఒకటి తిరగడం, మాకు ఇంటికి వచ్చిన వెంటనే పని పాట ఉండదు పద.
ఇంకా మేమైతే రిలయన్స్కి వెళ్ళి వచ్చేసాము. రిలయన్స్లో కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాం అనమాట. ఆ డిష్ అయితే మాదేనులేండి, అది మామూలుగా వేసేసాము అందులోని. సో మీ lunch boxes, break box, next గీతకా కావాల్సిన ఐటమ్స్, కుకీస్, సో అలాంటివన్నీ కొన్నాను. నర్సీపట్నం వెళ్ళాక చూపిస్తాను ఏమేమి కొన్నాను, ఓకేనా.
కదా సాంబార్ ఇడ్లీ అనమాట. ఇది లేకపోతే ప్రయాణం ఆగదు ఎక్కడికి వస్తే, అందుకే సాంబార్ ఇడ్లీ తింటాము.
మిగిలిపోతే నేను చెప్తాను, లేదంటే ఎవరు.
సో ఇంక ఇప్పుడే డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసామండి, మంచిగా సాంబార్ ఇడ్లీ తినేసామన్నమాట. అలానే నేను మెయిన్ రేపు ఎందుకోసం వచ్చానంటే మా ఆయన కార్ సర్వీసింగ్ ఒకటి చెప్పాను కదా, ఇంకొకటి ఏంటంటే శ్రీలీల vizag వస్తుందంట రేపు కలవడానికి అని చెప్పి వచ్చానమాట.
శ్రీలంక నీకు కలుగుతుందా?
నేను వెళ్ళి కలుస్తాను,
మరి ఆ మొక్క చెప్పాలి దాన్ని.
శ్రీలీల వచ్చింది వస్తుందట, నేను వెళ్తాను అన్నా. చెప్పేటప్పుడు నువ్వు ఎందుకు
వెళ్తాను అనలే, కావాలంటే రికార్డ్ చేస్తాను కాల్ చదువు యూట్యూబ్.
కలవడానికి వెళ్తానా అన్నాను, దాంట్లో తప్పేముంది చెప్పు.
కలవడానికి వెళ్తానని అనలే, శ్రీలీల vizag వచ్చింది కలవడానికి వస్తుంది అని అనుకున్నాను.
ఇలాగే నన్ను అపార్థం చేసుకుంటారు మా ఆయన. నువ్వేం బట్టలు ఇప్పేస్తాను ఇప్పుడు, దిగు కిందకి దిగు.
ఏంటి నీకు గప్పుడు తీయలేదా?
అదైతే
సో పాప మా ఆయన ఫీల్ అయిపోతాను, నిన్ను కూడా తీసుకెళ్తాను నేను అది శ్రీలీల దగ్గరికి.
ఇగో నీరు తాగాలి. ఏంటి
నాని
నేను పర్సనల్గా కలుస్తాను.
నీకు గప్పుడు తీయలే?
ఏంటని నీ మగాడికి పర్సనల్ అపాయింట్మెంట్ కూడా ఇచ్చింది నన్ను.
ఇవ్వకపోతే తీసుకోండి, ఇంటికి ఎవడు వెళ్తాడు
గీతమ్మ నా కాలు అన్ని చూస్తున్నారు.
నాతో ఎవరు కలుగుతుంటే ఏంటి దాని అర్థం ఏంటి, ఎలా కనిపిస్తాను
చెప్తా మేడం కలవడానికి వెళ్ళాను.
మరి చెప్పు, తెలిసిపోద్ది నాకు.
మళ్ళీ అటు సాంబార్
అటు
సో ఇది అండి యాక్చువల్గా రేపు ఏదో షాపింగ్ మాల్ ఓపెనింగ్ అంట కదా సంథింగ్, ఇందాక రీల్స్లో వెళ్తూ స్క్రోల్ చేస్తే వచ్చిందనమాట.
లేకపోతే నా కాలు దగ్గర.
జస్ట్ ఫన్నీ కన్వర్ట్ చేశాను ఈడొకడు.
దీనికి 2000కి అమ్మాలి రా డబ్బులు.
సో ఇదే అండి వీడియో, ఈ వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా?
దీన్ని వెళ్ళలేదు బొమ్మకి.
Bye bye, thank you.
ఆ నర్సీపట్నంలో హోటల్కి కూడా వెళ్ళలేదు దీన్ని. పాపం ఎంత ఏడింది అనుకుంటారు దీన్ని ఇంటికి వెళ్ళినట్టు.
అందుకని వచ్చింది, లేదంటే.
ఇద్దరు కాకుల్లా పక్కలెళ్ళి తినేస్తున్నాడు కానీ చేయలేమన్నమాట. బాయ్.